విటమిన్ సి అతి ముఖ్యమైన పాత్రను పోషిస్తుంది. అలాంటి విటమిన్ సి అనేది ఉసిరికాయ, ముఖ్యంగా పెద్ద ఉసిరి నెంబర్ వన్ అన్నమాట. అంటే అదే హయ్యెస్ట్ విటమిన్ సి ఎక్కువ ఉన్న ఆహారం. అలాంటి ఉసిరి ఇంత లాభాన్ని ఉంది అని కలిగిస్తుందని ఋషులు ఏనాడో తెలుసుకుని దాని అందరినీ సంవత్సరం పొడుగునా వాడుకోమని సీజనల్గా దొరికినప్పుడు ఇలాంటి ఇండికేషన్ చేసేవారు అనమాట. మరి ఎలా వాడేవారు ఉసిరికాయని? మరి ఎంత ఉంటుంది ఉసిరికాయల విటమిన్ సి? ఇప్పుడు మనందరం ఈ వైరస్ యొక్క వ్యాప్తి బాగా పెరిగేసరికి విటమిన్ సి ట్యాబ్లెట్లు వాడితే మంచిదని కాస్త ఎక్కువగా వాడుతున్నారు. ఆ విటమిన్ సి మనకి యాభై మిల్లీగ్రాములు కావాలి ఒక రోజుకి. మరి ఉసిరికాయలు ఎంత ఉంటుందో తెలుసండి? వంద గ్రాముల పెద్ద ఉసిరికాయలో ఆరు వందల మిల్లీగ్రాముల విటమిన్ సి ఉంటుంది. అది అంత ఎక్కువ ఉంటుందన్నమాట.